ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రవచనాలు పండుగలు అయిపోయినాయి వాళ్ళు. అర్థమవుతుందండి? ఏమా అర్థమవుతుందా? పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రవచనాలు పండగలు అయిపోయింది. ఈరోజు ఏ రోజు ఇది చెప్పరే? ఏ రోజురా? mattala adivaram. అదేంటి, ఎక్కడుంది mattala adivaram బైబిల్లో? మట్టలంటే ఉన్నాయి, ఆదివారం ఎక్కడుంది? ఏమా చూసా, సాతానుడు ఎంత అసత్యంగా మారుతున్నాడు అంటే మట్టలను ఆదివారాన్ని కలిపేశాడు అనమాట. అంటే mattala adivaram. అసలు ఆదివారం ఏంటి ఇప్పుడు? ఆదివారం అంటే ఏంటి ఏమా? అవునా? ఆదివారం అంటే ఆయన సమాధి చేయబడి తిరిగి లేచిన దినం ఇది, పునరుద్ధాన దినం. అవునా కదా? మాట్లాడరారా బాబు, రోషంగా మాట్లాడంటారు నాయన. నా పిల్లలు నేను ఎలాగున్నాను మీరు కూడా అలాగ ఉండాలా? ఏదో తప్పిపోయిన గొర్రెపిల్లలాగా ఉంటే ఎలాగా? నేను ఎలాగ రోషంగా ఉన్నాను మీరు అలాగ రోషంగా ఉండండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుని పునరుద్ధాన దినమైన ఆదివారం mattala adivaram ఎలా అయింది? అవునా అమ్మా? అప్పుడు ఆయన మరణించలేదు కదా, మరణించాడా? ఆయన మరణించక కిందట మార్కు సువార్త 11వ అధ్యాయంలో కట్టబడి ఉన్న గాడిద పిల్ల కొరకు ప్రభు చెప్తాడు, తన శిష్యుల్ని ఇద్దరు పిలిచి అంటాడు, అయ్యా మీరు అదిగో ఎదుటున్న గ్రామంలోకి వెళ్ళండి, అక్కడ ఒక గాడిద పిల్ల కట్టబడి ఉంది, అక్కడ ఆ గాడిద పిల్లలు తీసుకురా, విడిపించారండి అని చెప్పాడు. వీళ్ళు వెళ్ళారు. ఎవరన్నా అడిగితే మిమ్మల్ని అది ప్రభుకు రావాలి, అది ప్రభు కావాల్సి ఉన్నది కాబట్టి వాళ్ళతో చెప్పండి అన్నారు. ఈ శిష్యులు వెళ్ళారు, ఆ గాడిద పిల్లని విడిపించారు. ఇది ప్రవచనం నెరవేర్పు జరిగిపోయింది అక్కడ. ఈ ప్రవచనం నెరవేర్పు జరిగిపోయింది. అప్పుడు ఆయన బతుకున్నాడా? జీవం కలిగి ఉన్నాడా? జీవం ఎప్పుడూ జీవం కలిగి ఉన్నాడు ఆయన, శరీరరీతిగా ఉన్నాడు. అప్పుడు ఇంకా ఆయన సిలువేయబడలా.
సిలువేయబడ కోకన ఆదివారం ఎలా వచ్చింది? ఏమా క్రైస్తవులకు అసలు ఈ నేత్రాలు ఏమైనా ఉన్నాయా? ఈ నేత్రాలు ఏమైనా తెరవబడుతున్నాయా? అసలు ఆదివారం పునరుద్ధాన దినం అని ఎప్పుడు తెలిసింది మనకు? ఆదివారం ఆరాధన చేయాలని ఎప్పుడు తెలిసింది? ఆదివారం పునరుద్ధాన దినం అని క్రైస్తవుడికి ఎప్పుడు తెలిసింది?
తిరిగి లేచిన
ఆదివారమే ఆరాధించాలని క్రైస్తవుడికి ఎప్పుడు తెలిసింది? అవును కదా. మరి మట్ల ఆదివారం ఎక్కడి నుంచి వచ్చింది? మట్ల ఆదివారం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన శిలువ మీద మరణించి తిరిగి లేచిన తర్వాత ఆదివారం లేచాడు అనే మాట మనకు బైబిల్ చెప్తుంది. ఆయన బ్రతుకున్నప్పుడు ఆదివారం లేదే. ఆయన సిలువేయబడిన ముందు ఆదివారం కనిపించదు కదా, ఆయన పునరుద్ధానం కనిపించదు కదా. మరి మట్ల ఆదివారం ఎక్కడి నుంచి వచ్చింది? అంటే వీళ్ళు లింక్ పెడుతున్నారు అనమాట, తగిలిస్తున్నారు ఆదివారానికి మట్టకి లింక్ అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోతున్నారు, భక్తి అంతే, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వెళ్ళిపోతున్నారు. మరి నేను అదే అన్న, ప్రవచనం ఏం చేశారు ఇప్పుడు?
నెరవేర్చబడింది.
ప్రవచనం నెరవేర్చబడింది, పండగ చేస్తున్నారు. ప్రవచనం పండగలు అయిపోయింది. కాబట్టి యేసురాజు గారు అవునా కదా? ప్రవచనాలు ఏమవుతున్నాయి? పండగలు అయిపోతున్నాయి. ఆయన జన్మ ప్రవచనం ఏమా, అది పండగ అయిపోయింది. ఆయన మరణం ప్రవచనం, అది పండగ అయిపోయింది. ఏమా ఆయన గాడి మీద కూర్చున్నాడు, అది ప్రవచనమే, అది పండగ అయిపోయింది. ప్రవచనాలన్నీ ఎలా మార్చబడి అదనమాట. ప్రవచనాలు, భక్తులు ప్రవచించిన ప్రవచనాలు కొత్త నిబంధన గ్రంథంలో నెరవేర్పు జరిగిపోయినాయి. ఈ ప్రవచనాల్ని ఈ భక్తులు పండగలుగా చేసేసారు. ఇక పండగలు, ఈ పండగలు ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు? ఏమా నా చెప్పాడు కదా బాబు, పండగ ప్రతి దినం మనలోనే ఉండాలి. ఒక వ్యక్తి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బందులు వచ్చినా క్రీస్తులో ఉన్నవాడు ఎప్పుడు ఆనందంగానే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. సంవత్సరానికి ఒకసారి పండగ చేసుకొని మన తర్వాత అంతా ఏడు మొహం పెట్టుకొని మన దేవుడు ఆనందింపు చేసేవాడు. ఆయన పండగలు చేసుకోండి అని చెప్పేవాడు కాదు. ఆయన ప్రవచనాలు నెరవేర్పు జరిగినాయి అంతే. ఇది కూడా ప్రవచనమే. ఏమండి, mattala adivaram, అసలు mattala adivaram అక్కడ లేనే లేదు. మట్టలు తీసుకున్నారు, ఆ గాడిద పిల్లని తోలుకొచ్చారు. ఆ గాడిద పిల్ల మీద ఆయన కూర్చున్నాడు. ఇక అందరూ కూడా మట్టలు పట్టుకొని జయం జయం అంటున్నారు. అవునా కదా? అవునండి. మార్కు సువార్త 11వ అధ్యాయం తర్వాత చదవండి అవన్నీ. కట్టబడి ఉన్న గాడిద, ఏ గాడిద అది? కట్టబడి ఉన్న గాడిద పిల్ల. గాడిద కాదు అది, గాడిద పిల్ల అంట. ఏంటంట చెప్పాలి? గాడిద పిల్ల. పిల్లింది కట్టబడింది, గాడిద ఏమైపోయింది? గాడిద పిల్లని ఉంటుంది అక్కడ. గాడిద పిల్ల, కట్టబడి ఉన్న గాడిద పిల్ల. పిల్ల అంటే ఏంటి? యవనస్తురాలు అనుకోవచ్చు, లేదా యవనస్తుడు అనుకోవచ్చు. అవునా కదా? అవునా? మాట్లాడండి. ఇప్పుడు అపవాది అనేవాడు ఎవరిని కట్టేస్తాడు గట్టిగా? అమ్మా, ఎవరు కట్టేస్తాడు? గాడిద పిల్లనుంది అక్కడ. గాడిద పిల్ల, ముసలిగాడిది కాదు అక్కడ. ముసలిగాడిదని పెట్టలే అక్కడ. గాడిద పిల్ల అని అన్నాడు. గాడిద పిల్ల అంటే ఒక తల్లికి పిల్ల అని. ఈ పిల్ల కట్టబడి ఉందంట. ఈ పిల్ల ఎక్కడ కట్టబడి ఉంది? ఎక్కడ కట్టబడి ఉంది? మామూలు తాడుతో కట్టేసిందా? లోక సంబంధమైన విషయాల్లో కట్టబడి ఉంది. ఎక్కడ కట్టబడి ఉంది? లోక సంబంధమైన విషయాల్లో, శరీర సంబంధమైన విషయాల్లో కట్టబడి ఉంది. అది నీ శరీర బలహీనతే కావచ్చు. ఆ బలహీనత శరీరాన్ని బంధించిందేమో, ఆ వ్యాధి ఆ శరీరాన్ని బంధించిందేమో, ఆ బానిస శరీరాన్ని బంధించిందేమో, వ్యభిచారం అనే ఒక బానిస ఆ శరీరాన్ని బంధించేసిందేమో, తాగుడనే ఒక మనసు ఆ శరీరాన్ని బంధించేసిందేమో, అహంభము, అహంకారము, గర్వము ఇవన్నీ కూడా శరీరాన్ని బంధించేసేమో. ఆ గాడిద పిల్ల మీద ఇవన్నీ ఒక ప్రభావంగా, ఒక తాళ్ళుగా బంధించేసేమో. గాడిద పిల్లకి ఏం తెలుసండి అమ్మా? గాడిద పిల్లకి ఏమో తెలుసా అమ్మా? యవనస్తురాలు, మంచి యవనస్తురాల్లో ఉన్నారు, మంచి యవన కాలంలో ఉన్నారు. వాళ్ళ రక్తం ఉడుకుతుంటది. ఏమవుతుంటది చెప్పాలి? రక్తం ఉడుకుతుంటది. వాళ్ళ ఇష్టం, లోకంలో పోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతారు అంతే. భక్తి విషయంలో బతకటం తక్కువ.
జాగ్రత్త దేవుని పిల్లారా, యవనస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. గాడిద పిల్ల ఏంటంటే చెప్పండి, గాడిద పిల్ల. యవనస్తుల గురించే చెప్తున్నాడు అక్కడ దేవుడు. గాడిద పిల్ల అంటే యవనస్తులే. ఎందుకు యవనస్తుల గురించి ప్రభు చెప్తున్నాడు అక్కడ? గాడిద పిల్ల గురించే ఎందుకు చెప్తున్నాడు? ఆ పిల్ల ఈడుకొచ్చింది, ఆ పిల్లోడు ఈడుకొచ్చాడు. ఎవరి కాలంలో ఉన్నారు? వారు చాలా జాగ్రత్తగా బ్రతకాలి. భక్తితో వారు నేత్రాలు కట్టుకోవాలి, భక్తితో వారు మాట మాట్లాడే విధానం కట్టుకోవాలి. దేవుని వాక్యమనే మాటతో వారి జీవితాన్ని కట్టుకోవాలి. ఎవడో కట్టడం కాదు, అపవాదం వచ్చి బంధించడం కట్టడం, ఆ కట్లు కాదు మనకు కావాల్సింది. దేవుని మాటతో మన జీవితాన్ని కట్టుకోవాలి. కొట్టోసారి చప్పట్లు గట్టిగా. కట్టబడి ఉన్న గాడిద పిల్ల లోక సంబంధమైన అపవాది బంధించాడు, కట్టేశాడు గాడిద పిల్లని. కానీ ఆ గాడిద పిల్ల ఎందుకు కట్టబడింది అని అంటే, గాడిద పిల్ల ప్రవర్తన మంచిది కానీ అసలు తల్లి ఎందుకు వదిలేసింది? ఏమా ఈ గాడిద పిల్ల కుటుంబాన్ని ఎందుకు వదిలేసింది? అసలు ఆ తల్లిదండ్రులు ఎందుకు వదిలేసింది? తల్లి అనే గాడిద, తల్లి అనే గాడిద, తండ్రి అనే గాడిదని గాడిద పిల్ల ఎందుకు వదిలేసింది? దేనికి వదిలేసింది? వదిలేయబట్టే కదా అపవాదనేవాడు వ్యభిచారం అనే మనసు దాని మీద పెట్టి, లోక సంబంధమైన శరీర కోరికలు ఆ పిల్ల మీద పెట్టి దాన్ని బంధించేశాడు. దాన్ని ఏం చేశాడు చెప్పాలి? బంధించేశాడు. లేనిపోయిన అలవాట్లు నేర్పేశాడు ఆ పిల్లకి. వాడు ఆలోచనతో ఆ గాడిద పిల్లను బంధించేశాడు. అది ఎక్కడ కట్టబడి ఉందంటే ఇంటి వాకిటి కట్టబడి ఉందంట. చెప్పండి, ఎక్కడ కట్టబడి ఉంది? ఇంటి వాకిటి బయట కట్టబడి ఉందంట. వాడు బంధిస్తే ఇడిపించవచ్చు, కానీ ఈయన బంధిస్తే ఎవరు ఇడిపించలే. అమ్మా ఎక్కడే ఉన్నారేంటని వెళ్ళిపోయారా? ఇక్కడే ఉన్నారా? ఒకవేళ అపవాది బంధించాడు అనుకోండి, వాడు కట్టాడు అనుకో, కట్టేశాడు అనుకోండి, ఆయన విడిపిస్తాడు. ఒకవేళ ఆయన కట్టేస్తే మాత్రం ఎవరు విడిపించే అవకాశము లేదు. ఆయన మనల్ని పట్టుకున్నాడు అనుకోండి, ఆయన చేతిలో ఉండి మనల్ని దూరం చేసేవాడు ఎవడో కూడా లేడు.
ఆయన చేతిలో ఉండిపోవాలి మనం. గాడిద పిల్లంట, గాడిద పిల్ల కట్టబడి ఉందంట. ఎక్కడ కట్టబడి ఉంది? గాడిద పిల్ల కట్టబడిపోయి ఉందంట. అటువంటి గాడిద పిల్ల ప్రభు అంటాడు, ఆ యవనస్తులైన బిడ్డలు నాకు కావాలి అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ యవన బిడ్డలు నాకు కావాలి. ఆ గాడిద పిల్లలు యవన బిడ్డలు నాకు కావాలి. యవన పిల్లలు పాడైపోతున్నారు, లోకములో పాడైపోతున్నారు, బంధింపబడుతున్నారు, అపవాది చేతిలో బంధింపబడుతున్నారు, కట్టబడిపోతున్నారు, కుటుంబానికి దూరం అయిపోయి లోక సంబంధమైన జీవితాలతో యవన బిడ్డలు పడిపోతున్నారు. అటువంటి గాడిద పిల్ల నాకు కావాలయ్యా, మీరు వెళ్ళి విడిపించండి అయ్యా, ఎవరన్నా అడిగితే అది నాకు కావాలయ్యా అని చెప్పాడంట ప్రభు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటంట? గాడిద పిల్లంట. ఏంటి చెప్పండి? ఆయన దృష్టి ఇప్పుడు ఎవరి మీద ఉంది? ఎవరి మీద ఉంది ఆయన దృష్టి? యవనస్తుల మీద ఉందంట. ఆయన దృష్టి ఎవరి మీద ఉంది? యవనస్తుల మీద ఉంది. అందుకనే ఆ గాడిద పిల్లని అంటున్నాడు ప్రభు, నాకు కావాలి తీసుకురండి అన్నాడు. ఇప్పుడు ఆ గాడిద పిల్లకి తండ్రి తల్లి ఎవరైపోయారు? ఎవరు మాట్లాడండి బాబు. ఇప్పుడు ఆ గాడిద పిల్ల ఆ గాడిద తల్లిని గాడిద తండ్రిని వదిలేసిపోయింది. అది బంధింపబడింది అపవాది చేతిలో. ఇప్పుడు ఆత్మీయ దేవుడు ఆ తండ్రి ఆ గాడిద పిల్లని మళ్ళీ విడిపించాడు. ఇప్పుడు ఈ గాడిద పిల్లకి తల్లిదండ్రులు ఎవరు? తల్లి అయినా తండ్రి అయినా ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు వదిలేస్తే పరలోక సంబంధమైన తల్లి తండ్రిగా ఉన్న ఆయన మళ్ళీ ఎడవనే ఎడవడు, విడిచిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాన్ని ఆ పిల్లని తీసుకొచ్చి, అందుకని ఈ రోజున యవనస్తులు వాడబడాలండి ఎక్కువగా. యవనస్తులు ఏంటనుకుంటున్నారు? మా యవన కాలంలో దేవుని పని చేయడానికి సాకులు చెప్పుకొని బ్రతికాం. ఇవాళ బాగా దేవుని పని చేయాలి అని అంటే ఇది శరీరం సహకరించట్లే. ఏమండి సహకరిస్తా? మోకాళ్ళు వేయనివ్వట్లే. ఇప్పుడు యవనస్తులు మోకాళ్ళు వేయాలి, గంటల గంటల మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. యవనస్తులు గంటల గంటల ప్రభువుని స్తుతించాలి. యవనస్తులు గంటల గంటలు ప్రభువుని ఆరాధించాలి. యవనస్తులు ప్రభువుని నిత్యము మోస్తూనే ఉండాలి. కొట్టేటప్పుడు ఒకసారి గట్టిగా.
హల్లెలూయా. సంవత్సరానికి ఒకసారి మోసే గాడిదగా ఉండకూడదు, గాడిద పిల్లగా ఉండే ఏమా ఏమా ఉండాలి అలాగా. సరే, అక్కడే వాళ్ళు పోసి ఆ గాడిద పిల్ల అక్కడే పోసింది, మళ్ళీ ఎక్కడన్నా పోసేట్టుందా? మళ్ళీ ఎక్కడన్నా వేరే చోటకి ఎవరన్నా చేసినట్టుందండి? ఆయన ఒకసారి జన్మించాడు కదా, మళ్ళీ ఇంకోసారి ఎక్కడ జన్మించాడా? మనం చేసుకోవచ్చా చేసుకోకూడదా సార్? మాట్లాడరండి. దేవుని పిల్లల జాగ్రత్త, సత్యంగా బ్రతుకుదాం, వెళ్దాం. ఇప్పుడు ఆయన సిలువ మరణం ఉంది, ఒకసారి మరణించాడు. సంవత్సరానికి ఒకసారి చేద్దామా? పండగలుగా చేయకూడదండి, నిత్యము పండగే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యము ఆయన మనలో జన్మించే ఉన్నాడు. ఆయన మరణం నిత్యం మనలో ఎప్పుడు పౌరుషం తెస్తూనే ఉంది. అదండి క్రైస్తవుడు బతకవలసిన జీవితం అది. ఎవరినో చూసుకొని లోకం ఓ సంవత్సరానికి ఒకసారి మట్టలు తీసుకొని వస్తారు. ఏంటంటే అవి చెప్పాలి, మట్టలు తీసుకొని మట్టలు ఏంటంట ఓ సన్నకి చెప్పాలి గట్టిగా, ఓ సన్నకి మట్టలు మోసోడికి జయముందా? మట్ట పట్టుకున్నోడు జయముందా? ఆడి కుటుంబంలో జయముందా? యేసురాజు గారు మాట్లాడరే. మట్ట పట్టుకునేవాడికి జయముందా? వాడి కుటుంబంలో శాంతి ఉందా? వాడి కుటుంబంలో సంతోషం ఉందా? మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తాడు జయం జయమని. ఆయన ఏమంటున్నాడు? నేను కాదురా బాబు జయించవలసింది, నువ్వు జయించమన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు ఏమంటున్నాడు? నేను ఎప్పుడో జయించేశాను రా నాయనా, నా జయం గురించి నీకెందుకు, ముందు నువ్వు జయించరా బాబు అంటున్నాడు ఆయన. సంవత్సరానికి ఒకసారి మట్ట పట్టుకుంటాడు. ఏంటంట? తాగొచ్చి మట్ట పట్టుకుంటాడు, బూతులిట్టి మట్ట పట్టుకుంటాడు, కడుపులో కుల్లి కుషాలు పెట్టుకుని మట్ట పట్టుకుంటాడు, ఎదటోడు అంటే వార్చవాడు వచ్చి మట్ట పట్టుకుంటాడు, తెల్లని తన్నేవాడు మట్ట పట్టుకుంటాడు, భర్తను తిట్టేది మట్ట పట్టుకుంటుంది, బిడ్డలు మార్చిన తల్లిదండ్రులు మట్ట పట్టుకుంటారు. ఇప్పుడు ఈ మట్ల పండుగ అనమాట. ఇది ఏ పండుగ ఇది? ఏమన్నంటే ఆయనకి చెయ్యం. ఎవరికి చెయ్యం చెప్పాలి? ఎవరికి చెయ్యం? ఆయనకు కాదురా బాబు, జయం మనకు రావాలి. దేవుడు స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఎవరికి రావాలి జయము? మనకి, మన కుటుంబంలో జయం రావాలి. నువ్వు మాట్లాడే బూతుల మీద నీకు జయం రావాలి. నువ్వు తాగే తాగుడి మీద నీకు జయం రావాలి. నువ్వు బ్రతుకుతున్న పాపిష్టి బ్రతుకులో జయం రావాలి.
నీ కుటుంబంలో అపసమాధానం ఉందే, దాని మీద జయం రావాలి. నీ కుటుంబంలో సంతోషం లేదే, దాని మీద జయం రావాలి. మళ్ళీ అంటే మట్ల ఆదివారం అంటే ఏ ఆదివారం ఇది చెప్పాలి? మట్ల ఆదివారం. ఎల్లుండి మట్ల ఆదివారం. అసలు ఆయన మరణించలేదు, అప్పటికి ఆదివారం లేదు. మట్ల ఆదివారం లింకెట్టేశారుగా. ఆయన మరణించి పునరుద్ధారణై తిరిగి లేచిన తర్వాత అప్పుడు ఆదివారం అని పరిశుద్ధ గ్రంథంలో లెక్కింపబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈయన సజీవుడిగా ఉన్నప్పుడు గాడిద పిల్ల ఎక్కినప్పుడు అక్కడ ఆదివారం బైబిల్లో లేదే లేదు. ఆదివారం అంటే పునరుద్ధాన దినము. ఆదివారం అంటే సమాధి నుంచి తిరిగి లేచిన దినము. పునరుద్ధానుడైన దినాన్ని పట్టుకొని సమాధిలో వచ్చి బద్దలు కొట్టుకొని తిరిగి లేచిన మహానుభావుడైన ఆయన పరిశుద్ధమైన దినాన్ని మట్టలా పోల్చారు. ఇసం చూపు చూస్తున్నారు నా యొక్క, ఎప్పుడు కొడదామా ఎప్పుడు చేద్దాం అని. ఇలాగా కొత్త మాటలాగా ఉన్నాయి మీకు. ఎట్లా అలాగే ఉన్నాయా? మేము వెళ్ళలేదు అయ్యగారు ఇప్పుడు దాకా ఈ మాటలు మీ ఎక్కడ అలాగే ఉంటాయి, కొత్త మాటలాగే ఉంటాయి. మరి అదేనండి సత్యం అంటే. మరి ఏమనుకుంటున్నారు? సత్యం అంటే అదే. యేసు ప్రభువారు రాకిందట ఆదివారం ఉందా? మాట్లాడరమ్మా. యేసు ప్రభువారు మరణించుకోకుండా సేపు ఆదివారం బైబిల్లో కనిపించలే. మరి ఈయన బతుకున్నప్పుడు కదా ఆయన గాడిద పిల్ల మీద కూర్చుంది. మరి మట్ల ఆదివారం ఎలా పెట్టారు వీళ్ళు? అసలు యేసు ప్రభువారు ఎప్పుడు మరణించాడో ఎప్పుడు తిరిగి లేచాడో కూడా చాలా మందికి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి బైబిల్లో లేనిది మాత్రం బోధించమోకండి. బైబిల్లో లేనిది బయట ఉన్నదాన్ని తీసుకొచ్చి బైబిల్లో కలపమోకండి. ఉన్నది ఉన్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుతో ముందుకి సాగుదు. అందుకని నేను అంటాను అన్నమాట, ఈ మట్ట పట్టుకునేవాడు ముందు వీడికి జయం రావాలి. ఈ మట్టలు పట్టుకుని తిరుగుతాడు చూశారు, వాడి కుటుంబంలో సంతోషం రావాలి, అదే జయము. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు తాగే తాగుడు మానేసేయాలి, అదే జయం వాడికి. దేవుని స్తోత్రం కలుగును గాక. వాడు చేసే వ్యభిచారం మానేసేయాలి, అదే వాడికి జయం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెళ్ళాన్ని కొట్టేవాడు కొట్టుకోవడం మానేయాలి, అదే జయము. అప్పుడు వాడు మట్ట పట్టుకోవాలి.
ఆదివారం mattala adivaram వచ్చేసిందని మట్ట పట్టేసుకొని ఓ సన్నా చేయం, ఓ సన్నా చేయం అనుకుంటే ఎవరికి చెయ్యం? ఆయనకే మనకే? ఎవరికమ్మా జయం? ఎవరికి జయం? ఎవరికి రావాలి? దేవునిగా. దేవుడికి వచ్చింది జయం. మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అక్కడే మనం బోల్తా పడుతున్నాం మరి కింద. జయం ఆయన కాదు రావాల్సింది, మనకే. ఎవరు రావాలండి జయము? మనకు రావాలి. వాళ్ళు అంటున్నారు ఓసన్నా జయం, ఓసన్నా జయం అంటున్నారు. సంతోషమే. ఆయన మరణాన్ని కూడా జయించి తిరిగి లేచిన వాడు, జై జై జయశీలుడు ఆయన. మరి మనకు కూడా జయం రావాలిగా, మనకు కూడా విజయం రావాలి కండి. జయం అనేది, విజయం అనేది మనకి రావాలి కదా. మరి ఎక్కడుంది మనకి జయం, విజయం? దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. దేవుని పిల్లారా జాగ్రత్త. మట్ట పట్టుకునేవాడైనా, గాడిద పిల్లను ఇప్పేవాడైనా, గాడిద పిల్లను తోలుకొచ్చేవాడైనా, దేవునికి ఆ గాడిద పిల్లను అప్పగించేవాడైనా చాలా జాగ్రత్తగా బ్రతకాలి. ఏమండి, చాలా జాగ్రత్తగా బ్రతకాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేవుని పిల్లారా, కొద్ది రెండు మాటలు చూసుకొని నేను ముగిస్తాను. అపవాది రకరకాల వ్యాధులు పెట్టి శరీరాన్ని బంధించేస్తాడు. ఆ వ్యాధులు విడిపించేది ఎవరంటే మన దేవుడే. దేవుని స్తోత్రం కలుగునుగా. అవునండి, భయంకరమైన వ్యాధులు బంధించేస్తాడు వాడు. ఒక వ్యాధి పెట్టేస్తాడు, ఆ వ్యాధికి ఇక నివారణ ఉండదు, స్వస్థత ఉండదు. అవునండి, అటువంటి భయంకరమైన స్థితిలో ఉండి కూడా ఆయనే విడిపిస్తాడు. మరణము నుంచి కూడా ఆయన విడిపిస్తాడు. కొట్ట చప్పుడు ఒకసారి గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అపవాదికి మరణం, అపవాది ఆ మానవుడిలో ఉన్న ఆత్మను బంధించడం వాడి వల్ల కాదు. వాడి శరీరాన్ని బంధించగలుగుతాడేమో కానీ ఆత్మను మాత్రం బంధించలేడు. మన ప్రభు అయితే ఆత్మని బంధిస్తాడు, శరీరాన్ని కూడా బంధించగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శరీర బలహీనత మనకు వచ్చిందంటే వాడు కట్టేసినట్టే. దా విషయంలో కూడా విడిపిస్తాడు మన దేవుడు. మరణం నుంచి కూడా విడిపిస్తాడు. మన జయం కోరుకుంటున్నాడు ఆయన. మీలో విజయాల్ని చూడాలి బాబు, మీలో విజయాల్ని చూడాలి బిడ్డ. నా కుమారుడా, నా కుమార్తె, మీలో విజయాల్ని చూడాలి. అందుకని నేను వచ్చాను ఈ లోకానికి. నేను జయించాను, నేను జయిస్తాను.
నాకు తెలుసు, ఆ జయము నాకున్నా కానీ అంతకు మించి విజయము జయము మీరు పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎటువంటి ఘోర పాపినైనా క్షమిస్తానని చెప్పిన వాడు నా దేవుడు. పాపి పాపిగా బ్రతకటం నా దేవునికి ఇష్టము లేదు. పడిపోయిన వాడు పడిపోయి ఉన్నట్టుగా నా దేవుడికి ఇష్టము లేదు. పేదవాడు పేదవాడుగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు. కష్టపడేవాడు కష్టపడేవాడుగా ఉండటం నా దేవునికి ఇష్టం లేదు. పాపి పాపిగా ఉండటం నా దేవునికి ఇష్టం లేదు. కట్టబడిన వాడు కట్టబడినట్టుగా ఉండటం నా దేవునికి ఇష్టం లేదు. అందరూ విడిపింపబడాలి, అందరూ ఆయన బిడ్డలుగా మార్చబడాలి, అందరూ కూడా ఆయన అభిషేకము పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యుగ యుగములు సజీవుడైన దేవుడు, యుగ యుగములు ఆయన వెలుగుతున్న దేవుడు, యుగ యుగములు ఆయన సజీవుడిగా ఉన్న దేవుడై ఉండి మనతో ఉన్నవాడిగా ఉన్నప్పుడు మనము కూడా అలాగే ఉండాలి. కొంచెంసేపు వెలుగుతూ కొంచెంసేపు ఆరిపోతూ అమ్మా ఉండకూడదు. నిత్యం వెలుగుతూనే క్రిస్మస్ చేయి, దినదినం చేసే దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన మరణ దినము చేయి, దినదినము చేయి. ఆయన జయమని చెప్పు, ప్రతి దినము చెప్పు. సమయాలు పెట్టొద్దు, సంవత్సరాలు పెట్టొద్దు, ఆయనకు ఒక హద్దు అనేది పెట్టొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన దేవుని మాటకు అడ్డుపడే ప్రవర్తన గాని ఏది కూడా మనలో ఉండకూడదు. ఏమండి, మన దేవుడు ఆయన మాటకు అడ్డుపడేవాడా? అడ్డుపడే స్థితిలో మనం ఉండాలా? ఇది సంవత్సరానికే వస్తుందని మనం అనుకోవాలా? లేదు. ఆయన మాట సజీవమైంది, ఆయన మాట జీవము కలిగింది, ఆయన మాట సమస్తమును సృష్టింపబడింది. ఆయన మాట ప్రకారం బ్రతుకుతున్న మనము ఆయన మాటతో నిత్యము కూడా ఆయన స్తుతిస్తూనే ఉండాలి. అదండి క్రైస్తవుడు బ్రతుకు. ఎప్పుడు కూడా రకరకాలుగా సంవత్సరానికి ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి అలా చేయొద్దు. ఆదివారం ఆయన పునరుద్ధాన దినము. చెప్పండి, ఆదివారము ఆయన పునరుద్ధాన దినము. ఆదివారం పునరుద్ధాన దినము. ఆయన మరణించి తిరిగి లేచిన అభిషేకము కలిగిన దినము, మనందరితో మాట్లాడిన దినము. అందుకనే ఈ పరిశుద్ధమైన ఈ పునరుద్ధాన దినమును ఆ లోక సంబంధమైన బట్టలతో పోల్చకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి కృప, అటువంటి దీవెన, అటువంటి ఆశీర్వాదాలు మనకును మన బిడ్డలకు దేవుడు నిత్యము తోడై ఉండును గాక. ఆమేన్.